ఈ సంవత్సరం చైత్ర నవరాత్రులు ఏప్రిల్ తొమ్మిది నుంచి ప్రారంభమవుతాయి. ఇవి ఏప్రిల్ పదిహేడున శ్రీరామనవమి రోజు ముగుస్తాయి. ఈ సంవత్సరం చైత్ర నవరాత్రుల్లో ఒక అద్భుతం అయితే జరగబోతుంది. ముప్పై ఏళ్ళ తర్వాత అమృత సిద్ధి యోగంతో నవరాత్రులు అయితే ప్రారంభం కానున్నాయి. దీంతో దీని ప్రాధాన్యత అయితే మరింత పెరిగిందనమాట. ఈ సమయంలో మాతృమూర్తి వివిధ రూపాలను భక్తితో పూజించడం ద్వారా ఆశీర్వాదాలు అయితే లభిస్తాయి. జీవితంలోని అన్ని కష్టాలు తొలగించి ఆనందం, శ్రేయస్సుని కలిగిస్తుందని కూడా చెప్తారు. నవరాత్రులు ఏడాదికి నాలుగు సార్లు వస్తాయి. ఈ తొమ్మిది రోజులు ఆ భగవతీ దేవిని తొమ్మిది రూపాలను పూజిస్తారు. చైత్ర నవరాత్రులు, శారదా నవరాత్రులు, రెండు గుప్త నవరాత్రులు అన్నమాట. నవరాత్రులకు ప్రత్యేక ప్రాధాన్యత ఉందని కూడా మన పురాణాలలో చెప్తారు. అశ్విని నక్షత్రం నుంచి చైత్ర నవరాత్రులు ప్రారంభమవుతాయి. రాశుల్లో మొదటి రాశి అశ్విని నక్షత్రం కదా. మంగళవారం అమృత సిద్ధి యోగం కలుగుతుంది. ఇది ఏప్రిల్ తొమ్మిది సూర్యోదయానికి రెండు గంటల ముందైతే ప్రారంభమవుతుంది. ఈ యోగ ఈ యోగంలో ఘటస్థాపన చేయడం వలన అదృష్టాన్ని పొందుతారు. అకాల మరణం నుంచి కూడా తప్పించుకోవచ్చు అని చెప్తారు. చైత్ర నవరాత్రి ఘటస్థాపన ముహూర్తం నవరాత్రుల మొదటి రోజు అంటే ఏప్రిల్ తొమ్మిదవ తేదీ ఉదయం ఆరు ఇరవై ఐదు నుంచి పది ఇరవై ఐదు వరకు ఘటస్థాపనకు ఉత్తమ సమయం. అంతేకాకుండా మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి పన్నెండు నలభై ఎనిమిది గంటల వరకు ప్రారంభమయ్యే అభిజిత్ ముహూర్తంలో కూడా ఘటస్థాపన చేయవచ్చు. ప్రతి సంవత్సరం మాతారాణి ఏదో ఒక వాహనంపై స్వర్గంపై నుంచి భూలోకానికి వస్తూ ఉంటారు. ఈ సంవత్సరం మాతారాణి అశ్వాన్ని ఎక్కి భూలోకానికి రానుంది. ఇది అంత శుభ సూచకం అయితే కాదు. మాతారాణి గుర్రంపై స్వారీ చేయడం వలన ప్రకృతి వైపరీత్యాలు సంభవించే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి.